Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో గల గణేష్ కాలనీలో ఇంటి ముందు వీధి కాలువలు సరిగ్గా లేక మురుగునీరు అక్కడికక్కడ వాగిపోయి దుర్వాసనతో రోడ్ల మీదకు నీరు చేరుకొని వీధుల్లోని ప్రతి ఒక్కరి ఇంటి ముందు చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. గ్రామ పంచాయతీ వారికి ఎన్నిసార్లు చెప్పుకున్నా తగిన పరిష్కారం చూపించడం లేదు అని వాపోతున్న అక్కడ నివసించేవారు.
సారపాక గ్రామ పంచాయతీ అధికారులకు నమస్కరించి తెలియజేయండి ఏమనగా, మేము సారపాక మసీద్ రోడ్ గణేష్ గణేష్ కాలనీ వాస్తవ్యులమండి. గతంలో చాలాసార్లు మేము పంచాయతీ అధికారులకు లిఖితపూర్వకంగా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ డ్రైనేజీ వ్యవస్థకు సంబంధించి మాకు రోడ్లు అయితే శాంక్షన్ చేశారు, కానీ ఈ రోజు వరకు డ్రైనేజీకి సంబంధించి నీళ్లు ఎటు వెళ్ళాలి అన్నటువంటి దిశానిర్దేశము అధికారుల నుంచి రాకపోవడం వలన ప్రతి ఇంటిలో నుంచి ఆ మురుగునీటిని రోడ్ల మీదకు వదిలేస్తూ ఉన్నాము. తత్ఫలితంగా ఈ లైన్లో నివసిస్తున్న ప్రతి ఇంటికి కూడాను ఈ మురుగునీటి బెడద ఎక్కువైపోయింది. దీనివలన దోమలు, అనారోగ్య సమస్యలు ఎక్కువయ్యేటువంటి అవకాశం ఉన్నది. వచ్చేది వర్షాకాలం కాబట్టి ఇంకా అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. అన్యథా భావించకుండా ఈ గణేష్ కాలనీ ప్రజలందరి యొక్క ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని మాకు మీ వంతుగా చేతనైనటువంటి సహాయాన్ని అందించగలరని కోరుకుంటూ ఉన్నాం.
మా గ్రామ పంచాయతీ సారపాక సారపాక గ్రామ పంచాయతీలో గణేష్ కాలనీలో ఉంటున్నాం మేము. మాకు రోడ్లు అయితే శాంక్షన్ అయ్యి రోడ్డు వేశారు, కానీ డ్రైనేజీ లేకపోవడం వల్ల ఇంట్లో వాడుకున్న నీళ్ళన్నీ కూడా రోడ్ల మీదకి రావటం, పిల్లలు సెలవులు ఇచ్చారు, వాళ్ళ పిల్లలు తొక్కుకుంటూ తిరుగుతూ ఇంట్లో వాడుకున్న నీళ్ళు, మురికి నీళ్ళు మురికి నీళ్ళు మొత్తం కూడా రోడ్డు మీద నిలబడిపోయి ఉండటం జరుగుతుంది. ఈ బండి వేసుకొని అవి ఇవి తిరగటం వల్ల ఇంట్లో కూడా వెళ్ళిపోతుంది. దీనివల్ల దోమలు వచ్చేసి బాగా విపరీతంగా ఇబ్బందికరంగా ఉంటుంది. నడవాలంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంది. రోడ్డు మీద ఒక పొడి అనేది ఉండలే ఉండకుండా ఉంటుందండి. మురికి కాలువలు బాగా డ్రైనేజ్ సిస్టమ్ ఒకసారి చూడండి, మొత్తం కూడా రోడ్డు మీద వదిలేస్తున్నారు డ్రైనేజీ లేకపోవడం వల్ల. దీన్ని ఏదైనా మీరు త్వరగా స్పందించి పంచాయతీ వాళ్ళు మాకు ఏదైనా ప్రత్యామ్నాయం చూపించగలని కోరుతున్నాం.
ఈ దుర్గంధము ఈ వంటగది వరకు ప్రవహించి వంటలకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి గ్రామ పంచాయతీ వారు మాకు త్వరగా స్పందించవలసిందిగా కోరుతున్నాను.
త్వరగా స్పందించవలసిందిగా కోరుతున్నాం.